ఇక్కడైతే మేము హొస్కోట్లో అయితే దిగేసాము చూడండి. హొస్కోట్లు దిగిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఫుల్ ఎంతమంది ఉన్నారో, చాలామంది. ఈరోజు సండే కాబట్టి సండే రోజులో ఇంకా ఎక్కువ మంది అయితే వస్తారు టెంపుల్కి. సో ఇంకా మేమైతే ఇంటికి ఇక్కడికి వచ్చినప్పటికి ఆల్మోస్ట్ ఆరు గంటల దాకా అయిపోయింది.
బాగున్నాయి కాయలు, ఆకులు. ఎంతంటే నానూరు కేజీ యాభైనా అంతేనా? రే పడిపోతుంది నువ్వు ఎగరా. ఆ? పూలు అమ్ముతాను చిట్టి, నీవేనా పూలు?
ఇక్కడైతే ఇంకా పూలు అవి ఇవి తీసుకొని అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చినామండి. ఇంకా మేము సాయిలక్ష్మి గేట్కి బస్ అయితే ఎక్కాలి కదా, హొస్కోట్లో అయితే ఉన్నాము. బస్ స్టాండ్కి వస్తే ఇక్కడ బస్ స్టాండ్కే బస్సులు కరువు అయిపోయినట్టున్నాయి. జనాలు ఇంకా ఫుల్ రష్గా ఉంది ఈరోజు. ఇంకా ఇక్కడ కూడా చాలాసేపు అర్ధగంట పైన వెయిట్ చేసాము. మాకు హొస్కోట్ నుంచి మాకు రావ పోవడానికి మా స్టాప్కి పది నిమిషాలు పడుతుంది. అలాంటిది మాకు వన్ అవర్ పట్టింది, ఎందుకంటే బస్ కోసం అంతసేపు వెయిట్ చేశాము.
ఏరా?
ఇక్కడైతే మనకు సండే ఏంటంటే చాలామంది చాలా సైడ్లు తిరుగుతూ ఉంటారు. అందరికీ బయటకు వెళ్ళడానికి, అన్ని పనులు చేసుకోవడానికి ఆ రోజు ఒక్కరోజే ఉంటుంది కాబట్టి అందుకోసం అందరూ ఇంక ఇలా బయటకైతే వచ్చేసారు. ఇక్కడ చూస్తే రెండు బస్సులు ఛార్జింగ్ అయితే ఎక్కుతున్నాయి, ఛార్జింగ్ బస్సులు. ఇంకా తప్పదు కదండి, మన రూట్లో పోయే బస్సులు అయితే ఖచ్చితంగా కంపల్సరీ బస్సులు తీసే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ మామూలుగా ఇప్పుడు పోయే బస్సులు అయితే మన స్టాప్కి అయితే వెళ్ళవన్నమాట, వేరే రూట్లో అయితే వెళ్తాయి. ఇంకా మనకు వెళ్ళే బస్సు వచ్చే వరకు అయితే వెయిట్ చేసాము. తర్వాత అయితే బస్సు అయితే వచ్చేసింది. మేమైతే ఇంటికి వచ్చేసామండి. సిక్స్ అయితే అయిపోయింది టైము.